తోడు వివాహ పరిచయ వేదికలో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఇవే. తోడు వివాహ పరిచయ వేదిక 2024 సెప్టెంబర్ 15వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు మాత్రమే నిర్వహించబడును. ఈ పరిచయ వేదిక కేవలం vivaha channel website ద్వారా మాత్రమే నిర్వహించబడుతుంది. వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మాత్రమే ఉచితం. ఇక ఒక్క ఉచిత వివాహ పరిచయ వేదిక మాత్రమే మిగిలి ఉంది. ఇది మిస్ చేసుకుంటే మీకు ఇకపై ఉచిత పరిచయ వేదికలు లేకపోవచ్చు. youtube channel ద్వారా మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేయబడును. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ ఫోన్ నంబర్కి ఓటీపీ రాదు అన్నా కూడా అదే ఓటీపీ కోసం పట్టుకుని కూర్చుంటున్నారు. స్కిప్ బటన్పై క్లిక్ చేసి నెక్స్ట్ పేజీకి వెళ్ళండి. 2 ఫోటోలు అప్లోడ్ చేయాలి. ఒక ఆధార్ కార్డు తప్పనిసరి. అమ్మాయిలంతా మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఉచితంగా సంబంధం కుదురుస్తాం. కొత్తపేట బ్రాంచ్ ఆఫీసుకు అమ్మాయిలు మీ ఫోటోలతో సహా నేరుగా వెళ్ళి మీ యొక్క వివాహ సంబంధాన్ని కుదుర్చుకోవచ్చును. అబ్బాయిలు కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదించాలి. ప్రతి ఒక్కరూ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోని వారికి ఈ పరిచయ వేదిక ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు.